YCP నేత పూనూరు గౌతమ్ రెడ్డి కారుకు గుర్తు తెలియని వ్యక్తి నిప్పు పెట్టాడు. ఇంటి వద్ద పార్కింగ్ చేస్తున్న కారుపై పెట్రోల్ పోసి దుండగుడు నిప్పంటించాడు. గత నెల 12న ఘటన జరిగింది. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని గౌతమ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ లో రికార్డైన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. మనం చూస్తున్నాం వైసీపీ నేత పూనూరు గౌతమ్ రెడ్డి కారుకు గుర్తు తెలియని వ్యక్తి నిప్పు పెట్టాడు. ఇంటి వద్ద పార్కింగ్ చేస్తున్న కారుపై పెట్రోల్ పోసి దుండగుడు నిప్పంటించాడు. గత నెల 12న ఘటన జరిగింది. ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని గౌతమ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీసీ ఫుటేజ్ లో రికార్డైన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. Yes Harish.
Soni, వైసీపీ నేత గౌతమ్ రెడ్డి కారు పైన జరిగినటువంటి దాడికి సంబంధించి సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా ఇప్పటికే పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పోలీసులు స్పందించలేదు, కనీసం ఫిర్యాదు కూడా తీసుకోలేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం వైసీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. జరిగిన ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వీడియోలతో సహా ఏదైతే సీసీ కెమెరాకు సంబంధించినటువంటి ఫుటేజ్ ఏదైతే ఉందో ఆ ఫుటేజ్ ని పూర్తిగా అధినేత జగన్ దగ్గర, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా ఆయన ప్రదర్శిస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే ఆయన పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక విజయవాడ లాంటి నగరంలో ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడ నగరంలో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం పైన ఆయన సున్నితంగా ఉంటే, అయితే ఇలాంటి సందర్భాలు ఇలాంటి దాడులకు పాల్పడటం ఇది అంతా కూడా పూర్తిగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశం. అందులో భాగంగానే జరిగిన దాడికి సంబంధించి గుర్తు తెలియని వ్యక్తి పూర్తిగా క్యాప్ పెట్టుకుని వచ్చి ఆయన కారు మీద పెట్రోల్ పోయటం, పెట్రోల్ పోసిన తర్వాత నిప్పంటించడం, ఈ మొత్తం అంశానికి సంబంధించి కూడా పూర్తిగా ఆధారాలు కనిపిస్తున్నప్పటికీ కూడా దాడి చేసినటువంటి నిప్పు అంటించినటువంటి వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి గుర్తింపు చేయకపోవడం, పోలీసులు అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన గౌతమ్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ఆయన ఇప్పటికే పోలీసులు కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు ఫిర్యాదుపై స్పందించకపోవటం, స్పందించిన ఫిర్యాదు తీసుకోకపోగా అదేవిధంగా డైరెక్ట్ గా పోలీస్ కమిషనర్, ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ కి సంబంధించి పోలీస్ కమిషనర్ కు ఫిర్యాదు చేసినా, లోకల్ పోలీసులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోలేదంటూ కూడా ఆయన పార్టీ నేతలకి, అధినేత జగన్ దృష్టికి కూడా తీసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Right, thanks for information Harish.